మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి Egg బిరియాని. చూస్తేనే అర్థమైపోయింది కదా మీకు, నేను మరీ చెప్పవసరం లేదు. అలాగే దీని గురించి వివరిస్తూ నేను ఇంకో టాపిక్, ఈవేళ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. ఫంక్షన్స్ చేస్తూ మన స్తోమతని మించి ఖర్చు పెడుతున్న వాళ్ళ గురించి, తర్వాత వాళ్ళు ఫేస్ చేసే బాధల గురించి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అలాగే మాకు జరిగిన, నాకు తారసపడిన కొందరి జీవితాలు మీకు మీ ముందు ఉంచుతాను. ఈవేళ మరి రెసిపీ ఎలా చేశానో, అలాగే స్తోమతకు మించిన ఖర్చు పెట్టేసి తర్వాత వాళ్ళంతా ఎలా బాధలు అనుభవించారో అన్న విషయాన్ని కూడా నేను చెప్తాను. కాబట్టి మనం వంటగదిలోకి వెళ్ళిపోయి ఇది ఎలా తయారు చేస్తామో చూద్దాము. మరి ముందుగా కొంచెం ఎగ్స్ ఉడకపెట్టుకోవాలి. ఎగ్స్ బాగా ఉడికిపోయాక మనం వాటిని ఒలుచుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఈ లోపల టాపిక్లోకి వెళ్ళిపోదాము. మరి నేను ఏ టాపిక్ చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు చాలామంది కూడా ఫంక్షన్ చేస్తున్నారు. ఇదివరకులా కాదు, ఇప్పుడు బాగా విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టేసి చేస్తున్నారు. ఇప్పుడు బాగా ఉన్నవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎన్ని ఫంక్షన్లు చేసినా ఏమి ఇబ్బంది అనిపించదు. వాళ్ళు ఏంటంటే ఆర్థికంగా చాలా బాగుంటారు కాబట్టి వాళ్ళకి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా పర్వాలేదు. ఇక చూడండి, నేనైతే ప్రతిరోజు చెప్తున్నాను అనుకోవద్దు, బ్రౌన్ రైస్ అనమాట. ముందు నానబెట్టేసుకున్నాను. ఎగ్స్ అయితే బాగా ఉడికిపోయాయి, ఇంకా చిలపలా ఉడికిపోతున్నాయి. అదే టాపిక్కి వచ్చేసరికి ఫంక్షన్స్ కదా, బాగున్న వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు చేసుకునేదే కాబట్టి అది వాళ్ళకి అమౌంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నా వాళ్ళకి తరగదు. కానీ ఒక మోస్తరులు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్న వాళ్ళలాగే ఖర్చు పెట్టాలని చూస్తున్నారు. హైలైట్గా చేయాలని మాత్రం చాలామంది తమ స్తోమతనికి మించి ఖర్చు పెట్టి తర్వాత చాలా అంటే చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎవరి లైఫ్కి తగ్గట్టు వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే దానికి తగ్గట్టుగానే ఖర్చు పెట్టుకోవాలి. కానీ వాళ్ళ స్తోమత మించి ఖర్చు పెడితే తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు ఎన్నో బాధలు పడ్డవాళ్ళు నా కళ్ళతో నా అనుభవంలో ఎంతోమందిని చూశాను. ఇదిగో చూడండి, నేనైతే బాణలు పెట్టుకున్నాను. పెట్టుకుని అందులో ఫాన్ సారీ ఫాన్ పెట్టుకుని అందులో వెన్న కొంచెం వేసుకుని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని కొంచెం ముందు పసుపు వేసుకోవాలన్నమాట. నేనైతే పసుపు ఎక్కువ వాడతాను కదా, మీకు అందరికీ తెలిసిన విషయం. ప్లస్ నేనైతే మెంతిపిండి, ఇది కూడా మీకు పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే మీరు కూడా యూజ్ చేస్తారనే ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నానండి. రోజు కూడా రెండు స్పూన్లు మెంతిపిండి తాగండి, ఇంకే రోగాలు ఉండవని నేను ఖచ్చితంగా చెప్పగలను.
తొందరగా షుగర్ అటాక్ అవ్వదు, బీపీ అటాక్ అవ్వదు. అలాగే క్లీన్ చేస్తుంది ఇది బాడీని. చాలా హెల్తీగా కూడా ఉంటాము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్ని సంపదల కన్నా ఆరోగ్యం చాలా చాలా గొప్పది. ఇది నా అనుభవంతో చెప్తున్నాను మీకు. ఇంకా చూడండి, ఎగ్స్ అయితే ఇలాగ కొంచెం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదేంటి ఉడకపెట్టేటప్పుడు ఆరు ఉన్నాయి, ఇప్పుడు ఐదు ఉన్నాయి అంటున్నారు. అవి నాకేం తెలియదండి, నేనేం తినలేదు బాబోయ్. మీకు డౌట్ వచ్చేసి ఉంటుంది, ఉడకపెట్టినప్పుడు ఆరు ఉన్నాయి, ఎగ్ ఏమైంది అని అనుకుంటున్నారా? నేనైతే తినలేదండి, మరి ఏమీ నాకు తెలీదు. ఆ గిన్నె తినేసి ఉంటుంది. సరేనండి, మరి మరి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి అదే ఫంక్షన్స్ గురించి చెప్పుకుంటున్నాను కదా. మాకు తెలుసున్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక మోస్తరు, అంటే మరీ ఇన్కమ్ అయితే మరీ ఎక్కువ రాదు. కానీ ఏం చేశారంటే వాళ్ళు అమ్మాయి ఫంక్షన్ చేసినప్పుడు బాగా ఆ ఊర్లో బాగా ఉన్నవాళ్ళు బాగా హైలైట్గా చేశారు. వీళ్ళు కూడా వాళ్ళతో పోటీపడి సేమ్ టు సేమ్ అన్నీ చేయాలని చూశారనమాట. చేయటువంటి అప్పు చేసి అన్నట్టుగా మరీ చేసేసారు. ఈ విషయాల్లో కొంచెం లేడీస్ కూడా ముందు ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, మనం వాళ్ళకన్నా ఏం తక్కువ అనేసి భర్తని రెచ్చగొట్టి మొత్తం మీద ఖర్చు పెట్టించేస్తారు. తీరా ఖర్చు పెట్టేస్తారు, ఎమోషన్లో లక్షలు లక్షలు తెస్తారు, అప్పు చేసేసి. ఈ పెళ్ళిళ్ళు అంటే ఎలాగో తప్పదు, ఈ ఫంక్షన్ చేస్తారు చూసారు అమ్మాయిలు, మెచ్యూర్ ఫంక్షన్స్ అయ్యి చాలా దారుణంగా ఖర్చు పెడుతున్నారనమాట. కానీ అది చాలా అనవసరం అని అంటాను. ఎందుకంటే మన స్తోమత ఏంటని మాత్రం చూసుకొని ఖర్చు పెట్టుకోవడం మంచిది అని అంటాను. దానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టుకుంటే ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. ఆ ఎమోషన్లో ఏంటంటే అప్పో సప్పో చేసైనా సరే ఫంక్షన్లు చేసేస్తున్నారు. చేసేసి రకరకాల వంటలు పెడతారు. ఓకే, ఏదో పది మందికి భోజనాలు పెట్టుకోవడం అనేది చాలా మంచి విషయం. కానీ అతిగా చేస్తే మాత్రం అది జే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉంటే అది ఇంకేదో వండి పెట్టడం కా అవుతుంది. వాళ్ళకి ఆ విషయాలు పెద్దగా ఆర్థిక విషయాలు కొందరికి తెలియదు ఆడవాళ్ళకి. కానీ మగవాళ్ళు అలా కాదు కదా, చాలా కష్టపడి రోజంతా వాళ్ళ రక్తాన్ని దారపోసి మరీ కష్టపడతారు. ఇప్పుడు మానసికంగా కష్టపడే వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఖర్చు పెడుతుంది కష్టపడతారు. ఎప్పుడైతే ఆర్థికంగా ఈ ఫంక్షన్స్ చేసేసి బర్డెన్ పెరిగిపోతుంది అనమాట. పెరిగిపోయేసరికి ఏం చేస్తారు, ఎక్స్ట్రా కష్టపడాలని చూస్తారనమాట. చూసి దానికోసం ఏం బళ్ళు కష్టపడతారు, ఆరోగ్యాలు పాడైపోతాయి. తద్వారా ఇంటికి వచ్చేసరికి విసుగు వచ్చేస్తుంది అనమాట. ఈ ఖర్చు పెట్టించిన ఆడవాళ్ళు ఏం చేస్తారో తెలుసండి, ఖర్చు పెట్టేసేయాలి, కానీ భర్త టైం టు టైం ఇంటికి వచ్చేయాలి, వాళ్ళకి సరదాగా ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, అన్నీ కోరుకుంటారు. అన్నీ కావాలంటే రావు కదా. అప్పులు తీర్చడానికి అతను పడే శ్రమ ఇంత అంతా కదనమాట. వాటి కోసం వడ్డీలు కట్టాలి, ప్లస్ ఏమో అప్పులు అప్పు చేయకుండా అవ్వదు. ఎందుకంటే ఎంత ఇన్కమ్ ఉన్నా ఇప్పుడు ఒక ఫంక్షన్ అనేసరికి ఎక్కువే ఖర్చు పెడతారు కాబట్టి కంపల్సరీ నేనైతే ఎగ్స్ అయితే వేపేసుకున్నానండి. వేసి వేయించేసుకుని అందులో ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అవి ఫ్రై చేసుకున్నాక నేను ఇంకా బాస్మతి రైస్ అయితే నేను రెండు వందల యాభై కూడా కాదు, రెండు వందల గ్రాములు ఉంటుందేమో బియ్యం. ఎందుకంటే బాబు ఒక్కడికే చేశాను అనమాట నేను. చాలా సింపుల్గా ఇది అన్నం పక్కన వండుకుని ఇలా చేసుకున్నా కూడా సరిపోద్ది. ఇందులో స్పైసీస్ అన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి కాస్తంత అన్నీ వేసి దీన్ని ఉడికించి అప్పుడు దమ్ బిర్యానీ లాగా వేస్తాను అనమాట. సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకునేది కాబట్టి బాస్మతి రైస్ యూజ్ చేసుకుంటాం మంచిది. ఈ స్పైసీ అయితే బాగా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి బిర్యానీ అనేది మనం వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నా కూడా మంచిదే. మనం ఏంటంటే వెన్న, నెయ్యి, మన సొంత ఆయిల్స్ వేసుకుని ఈ పసుపు అదే ఎక్కువ వేసుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా ఆరోగ్యం అనమాట. చా బిర్యానీ అంటాం కానీ బిర్యానీ చాలా హెల్తీ రెసిపీ అది. అన్నాన్ని శుద్ధి చేస్తున్నట్టే కదా. కాబట్టి అందరూ ఈ రెసిపీని తినడం, ఇంకో సాల్ట్ కూడా వేసి దాన్ని ఉడకబెట్టుకుని పక్కన దమ్ వేసుకోవాలన్నమాట. సరే, మరి టాపిక్లోకి వెళ్ళిపోదామా? వాళ్ళు ఎంత కష్టపడి అప్పులు తీర్చడానికి చాలా శ్రమ పడిపోతారనమాట. కరెక్ట్గా ఈ లోపల పిల్లల చదువుల కోసం అప్పులు తీర్చుతారు, వడ్డీలు కడుతూ ఉంటారు. పిల్లల చదువులు కరెక్ట్ అదే టైం కదా, వాళ్ళు కొంచెం చదువులు వచ్చేస్తాయి, ఆ చదువులకి ఖర్చు పెట్టాలి. నిజంగా చాలా యాతన అనుభవిస్తారండి మగవాళ్ళు. ఆడవాళ్ళకి ఏం తెలుస్తుంది, హాయిగా ఇంట్లో కూర్చొని ఏదో కాస్త భర్త తెచ్చిపెట్టింది వండి పెట్టుకుని తప్పిస్తే నిజంగా చెప్పాలంటే మగవాళ్ళ కష్టం ఆడవాళ్ళకి ఉండదే ఉండదు. వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి ఆఫీస్ పై వాళ్ళ చేత మాటలు పడుతూ, పక్కనే శారీరకంగా కష్టపెడుతూ, పక్క అప్పుల బాధ ఒకసారి ఊహించుకోండి. ఒకసారి ఊహించుకుంటే వాళ్ళకి బీపీలు షుగర్లు అప్పుడే ఎంటర్ అయిపోతాయి అనమాట. టెన్షన్ వల్ల బీపీ షుగర్ ఏదో ఉన్నది తినేస్తారు. ఒకసారి భోజనానికి కూడా టైం టు టైం తినరు, ఏదో ఏది దొరికితే తింటారు అన్నట్టుగా తింటారనమాట. ఈవినింగ్ ఓటీలని ఎక్స్ట్రా పని చేస్తారు కదా, ఆ టైంలో ఇంటికి రావడానికి ఉండగా రకరకాల ఫుడ్లు తినేసేసి ఆరోగ్యాలు పాడైపోతాయి. చూసారా, జస్ట్ ఒక్క ఫంక్షన్స్ వల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళు నేను చాలామందిని చూశానండి. విసుగొచ్చేసి ఇంటికి వచ్చాక పెళ్ళం బిడ్డల మీద విసిగేసుకుంటూ ఉంటారు. అవసరమైతే కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. దానికన్నా మనకు స్తోమతకు తగ్గట్టుగా చేసుకుంటే ఈ సమస్యలు అనేవి రావు కదా. ఇక చూడండి, నేనైతే కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నాను ఇందులోనే.
పెరుగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ వేసినట్టు ఉంటుంది. అజంటా మోటా అని టేస్టీ సాల్ట్ అస్సలు వేయకూడదు బిర్యానీలో, అది దానివల్లే క్యాన్సర్ కారకాలు వస్తాయి అంటారు. అది పెద్ద క్యాన్సర్ కారకం అనమాట. అజంటా మోటా టక్కున వేసేస్తూ ఉంటారు చాలామంది, అస్సలు వాడద్దు దాన్ని. దాని బదులు పులుపు కోసమే మనం టేస్టీ సాల్ట్ అనేది పులుపు కోసం వాడతాం అనమాట. అలా కాకుండా పెరుగు వేసుకున్నాం అనుకో పుల్లగా ఉంటుంది, లేదా నిమ్మకాయ యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేను కొంచెం పుల్లటి పెరుగు వేసేసాను అనమాట. పుల్లగా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ రెసిపీ కదా మరి ఇది. అది ఫంక్షన్స్ వల్ల చూసారా అంతంత డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఖర్చు పెట్టచ్చు, మన స్తోమత ఏంటి, మన ఇన్కమ్ ఎంత అన్నది కూడా చూసుకోవాలి. రకరకాల మండపాలు పెడతారు, గిఫ్ట్లు అవి ఇవి స్తోమతకు మించి ఎక్కువ పెట్టేస్తూ ఉంటారనమాట. పెట్టేసి తర్వాత చూసారు వాళ్ళ ఆరోగ్యం అయితే పాడైపోయింది. నాకు తెలిసిన వాళ్ళు అలాగే ఫంక్షన్స్కి విపరీతమైన ఖర్చు పెట్టేసి అప్పులైపోయి తర్వాత అబ్బాయి విసుగొచ్చేసి లాస్ట్కి కొంచెం డ్రింక్ కూడా అలవాటు పడిపోయాడు. కరెక్ట్గా పిల్లల చదువులు వచ్చేసరికి నేను చదివించలేను, నా వల్ల కాదని చదువులు సరిగ్గా చేయలేదు. తర్వాత పెళ్ళిళ్ళు కూడా పెళ్ళికి వచ్చేసరికి ఆ అమ్మాయికి పెళ్ళికి వచ్చేసరికి కట్నాలు కూడా సరిగ్గా ఇవ్వక పెళ్ళి కూడా ఏదో మోస్తరుగా చేసేసారు. అదే ఫంక్షన్స్లో కాస్త ఖర్చు తగ్గించుకుంటే ఏదో సింపుల్గా చేసేసుకుని ఆ మిగిలిన డబ్బు పెట్టి పిల్లల్ని చక్కగా చదివించుకోవచ్చు. ప్లస్ పెళ్ళిళ్ళు అనేవి చక్కగా మనం చేయగలుగుతాం. అదే సింపుల్గా పెద్ద స్ట్రైన్ అవ్వకుండా చేయగలుగుతారు కదా, ఆరోగ్యాలు కూడా పాడవు. కాబట్టి ఎవ్వరు స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకోవాలి అంటాను ఫ్రెండ్స్. మీరేమంటారు ఫ్రెండ్స్? నా మాట కరెక్ట్ అంటారా, లేదంటే లేదు గౌరవాలు ముఖ్యం అంటారా? నా ఉద్దేశంలో ఓకే, గౌరవం అనేది ఉండాలి కానీ ఆరోగ్యం కన్నా ఎక్కువ కాదు అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇదిగో నేనైతే కారం కూడా వేసుకున్నానండి. ఈ పొడి ఏంటో చెప్పిన, పుదీనా మునగాకు నేను పొడి చేసుకున్నాను కదా, మెంతులు మెంతాకు సారీ మెంతాకు పొడి చేసుకుని స్టోర్ చేసుకున్నాను, వీడియో కూడా పెట్టాను అదనమాట అదండి. అలా చేసిన అది వేస్తాను, అసలు టేస్ట్ అసలు మంచి భలే ఉంటుందిలేండి. పక్క విటమిన్స్ కూడా కదా, మునగాకు వేసామని అస్సలు అనుకోమన్నమాట. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, బోల్డ్ విటమిన్స్ ఉంటాయి ఇందులో. పుదీనా కూడా మంచి పుదీనా ఫ్లేవర్ అయితే వచ్చేసింది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ దమ్ బిర్యానీ అయితే మాత్రం అసలు సూపర్ లెవెల్ ఉందండి, అసలు టేస్ట్ అదిరిపోయింది అనమాట. నేనైతే కొంచెం చేసుకున్నాడే చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా, అదే ఎక్కువ చేస్తే ఇంతలా కుదరదేమో. అదనమాట అండి అసలు విషయం.
అలా కాకుండా కొందరు అలానే పూర్తిగా ఆడవాళ్ళని కూడా అనలేమండి. మగవాళ్ళు కూడా ఇప్పుడు ఆడవాళ్ళు వద్దు వద్దు మనం జాగ్రత్తగా ఉందాము అని అని చెప్పినా కూడా లేదు లేదని మా ఆడవాళ్ళ మాట వినకుండా కూడా మగవాళ్ళ ఫ్యా టెన్షన్ ఇలాంటి ఫంక్షన్స్ విపరీతమైన ఖర్చులు పెట్టి చేసేస్తూ ఉంటారు. ఇక్కడికి అప్పుడు కూడా మగవాళ్ళే ఫేస్ చేయాలి, అప్పుడు కూడా మగవాళ్ళే దానికోసం కష్టపడాలి, ఆరోగ్యాలు పాడవుతాయి, భార్య బిడ్డల మీద విసుక్కోవాలి. అప్పుడు కూడా భార్య బిడ్డలకే ఇబ్బంది కలుగుతుంది. ఎలాగంటే వాళ్ళు కూడా వచ్చి వీళ్ళ మీద విసుక్కుంటూ ఉంటే లా లాస్ అయ్యేది ఏంటి? అదే కనుక ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఆ సమస్యలు రావు కదా. మా ఊర్లో ఒక ఆయన ఉండేవారండి, ఆయన అనేవారు అనమాట, ఫంక్షన్లో ఒక్కరోజు తలదించుకుని బ్రతికితే తర్వాత తలెత్తుకుని బ్రతకొచ్చు అనేవారు. అదే కనుక ఒక్క ఫంక్షన్ రోజున విపరీతమైన ఖర్చు పెట్టేసి కాళ్ళు ఎగరేస్తూ తలెత్తుకుని బతికారనుకో, కానీ చాలా తలదించుకుని బ్రతకవలసి వస్తుంది. అదే ఇన్కమ్ని బట్టి చెప్తున్నాను, అందరినీ అంటలేదు. ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను అనమాట. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవడం చాలా మంచిది అంటాను నేను. ఒకరోజు శభాష్ అంటారండి, తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చి మనం అప్పులు అయితే ఏమని అంటారో తెలుసా? లెగలేని బతుకు ఎందుకు, బతుకు తక్కువ బడా ఎక్కువ చేయకూడదు, ఎవ్వరు తగ్గట్టు వాళ్ళు చేసుకోవాలని మనల్ని మెచ్చుకున్న వాళ్ళే తిట్టి రోజు వస్తుంది. అది అందుకు చెప్తున్నాను అనమాట. ఇదిగో నేనైతేనండి లైమ్లో కందలో కంద ముక్కలు ఫ్రై చేశాను కదా, అవి నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ మర్నాడు ఇవి చూడండి, అవి కూడా వేసేసాను. కంద ఫ్రై అనమాట ఇది. ఇది రెండు, ఓ పక్కన ఎగ్ ఫ్రై అనాలి, ఓ పక్క కంద ఫ్రై, కంద కంద బిర్యానీ, ఓ పక్కనే ఎగ్ బిర్యానీ అనాలన్నమాట. ఏం పేరు పెడతారో మీరే పెట్టండి మరి. అదేనండి నేను చెప్పవలసింది, అదే నేను చెప్పాను. కాబట్టి అలాంటి విషయాల్లో చాలామంది ఆలోచించుకుని ఆచితూచి భార్యాభర్తలు ఇద్దరు చేయి కలుపుకుని పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచించాలి. ఒక్కొక్కసారి మన ప్రెస్టేజ్ ప్రెస్టేజ్ అంటూ ఎక్కువ పరిగెట్టి తర్వాత పిల్లల భవిష్యత్తుని కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. పిల్లల చదువు కరెక్ట్గా అదే టైంలో పిల్లలు కొంచెం పై చదువులకు వస్తారు, కరెక్ట్గా చదివించలేరు, చాలా ఇబ్బందులు అయిపోతూ ఉంటారనమాట. నేను చాలామందిని చూశాను నా జీవితంలో. పేరు చెప్తే మళ్ళీ ఫీల్ అవుతారు కాబట్టి నేను పేరు చెప్పాలనుకోవట్లేదు. కాబట్టి ఇటు కొందరు ఉంటారు ఆడవాళ్ళు మగవాళ్ళని తినేస్తే ఇబ్బంది పడేది మగవాళ్ళే. అలాగే మగవాళ్ళు కూడా విపరీతమైన ఖర్చులు పెట్టారంటే ఇబ్బంది పడేది కూడా మగవాళ్ళే, ప్లస్ ఇండైరెక్ట్గా ఆడవాళ్ళు, ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇబ్బందులు పడతారనమాట. అన్ని సమస్యల కన్నా ఆర్థిక సమస్య చాలా గొప్పదండి. ఎందుకు తెలుసా? ఒక రూపాయి సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి. ఎందుకంటే నేను కష్టపడ్డాను కాబట్టి తెలిసి చెప్పగలుగుతున్నాను. నేను బ్యూటీ పార్లర్లో ఒక్కొక్కసారి పెడిక్యూర్ చేసేదాన్ని. అలాంటప్పుడు నాకు చాలా బాధ అనిపించేది అనమాట. ఒకరు కాళ్ళు పట్టుకుని చేయవలసి వస్తుంది అంటే ఎందుకు, ఒక డబ్బులు వస్తాయనే కదా అప్పుడు అనిపించేది. డబ్బు సంపాదించడం చాలా కష్టం. అందులోకి ఈ పోటీ యుగంలో చాలా చాలా కష్టం అనమాట. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. ఇంకా చూడండి, నేనైతే బిర్యానీలో రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన రైస్ని ముందు ఒక పొర వేసేసాను. అలాగే పసుపుని నేను పాల్లో కలుపుకొని రెడీ చేసుకున్నాను. నేను ఈ బిర్యానీలో ఎక్కువ పసుపు వాడతానండి. పసుపు యాంటీ ఆక్సిడెంట్లు కదా మనకి. బిర్యానీ అనేది అదే ప్లస్ మనకి. ఎలా అంటే మసాలా సరుకులు ఎక్కువ వేస్తాము. ఒక్క లవంగ మొగ్గలు మానేసి మిగిలిన వాటితో నేను పొడి తయారు చేసుకుంటానండి. పొడి కూడా వేసాను చూసారు కదా. పొడి నేను షార్ట్ వీడియో ఒకటి చేశాను. అందులో నేను బిర్యానీ మసాలా ఎలా చేయాలో చూశాను, అది చూడండి. మళ్ళీ చేస్తాను, ఈ పొడి అయిపోయినట్టే నేను మళ్ళీ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు ఖర్చులు ఈ ఫంక్షన్స్ అప్పుడు కొంచెం ఖర్చులు తగ్గించుకుని సింపుల్గా చేసుకుని మిగిలిన డబ్బులు పిల్లల పేరుని బ్యాంకులో వేస్తే చక్కగా అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది. అంత డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు ఫంక్షన్స్కి. నా ఉద్దేశం అయితే వేస్ట్ అని అనుకుంటాను నేను. పెళ్ళికి ఎలాగూ తప్పదు, ఒక మంచి సంబంధం తేవాలి, వాళ్ళకి బోల్డు లాంఛనాలు ఉంటాయి, ఇవి అన్నీ పుష్కలంగా పెట్టగలుగుతారు కదా. ఈ డబ్బులే ఫిక్స్డ్ చేసుకుంటే పెళ్ళి నాటికి బాగా యూజ్ అవుతాయని నా ఉద్దేశం. మరి కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ పోటీ యుగంలో ఒక రూపాయి సంపాదించాలంటే చాలా కష్టం. జాబ్స్ కూడా క్రిటికల్ అయిపోయాయి. ఎందుకంటే జాబ్స్లో కూడా టెన్షన్స్ పెరిగిపోయి దానివల్ల మగవాళ్ళ ఆరోగ్యాలు చాలా దారుణంగా దెబ్బతింటున్నాయి అన్నమాట. హెల్త్లు పాడైపోయి టెన్షన్స్ వల్ల షుగర్లు వచ్చేస్తున్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఆడవాళ్ళు కూడా అర్థం చేసుకుని ఆ భర్తకి కొంచెం కనీసం మనం సంపాదిస్తే ఓకే, సంపాదించే వాళ్ళు ఎలాగో ఆర్థికంగా బాగుంటారు. మరి కొందరు ఆడవాళ్ళు సంపాదించకపోయినా మరి భర్తకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం మంచిది. అలాగే మగవాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రెస్టేజ్ ప్రెస్టేజ్ అని వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసి పాడు చేసుకోకుండా చక్కగా ఈ విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకోండి. ఒక ఫంక్షన్స్ ఖర్చు పెడితేనే డబ్బులు అయిపోతాయా అని అనుకోవచ్చు మీరు. చాలా అయిపోతున్నాయండి, అవి చాలు.
కరెక్ట్‌గా పిల్లలు పెళ్ళిళ్ళు, చదువులు వచ్చేసరికి చాలా విపరీతమైన ఖర్చులు అవుతాయి. అలాంటప్పుడు ఇవి సేవ్ చేసుకోవడం వల్ల ఆ పిల్లల పెళ్ళి నాటికి అది డబల్ అవుతుంది. అంతే కదా! ఫంక్షన్ టైం అంటే అమ్మాయికి పదమూడు, పద్నాలుగు, పెళ్ళి అనేసరికి ప ఇరవై, ఇరవై ఐదు ఎలాగో వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కంపల్సరీ అందరు చదువులు అవ్వాలి. ఈ కనీసం ఈ డబ్బుల్లో కొంత ఖర్చు పెట్టుకుని మిగిలిన డబ్బులు అమ్మాయి పేరుని ఫిక్స్డ్ చేసినా కూడా పెళ్ళి నాటికి బోలెడు డబ్బులు అవుతాయి కదా! అంతే కదండి. కనీసం ఒక ల్యాండ్ తీసుకున్న డబ్బులు పెట్టి ఆ పెళ్ళి నాటికి ఆ అమ్మాయికి చక్కగా అమ్మేసి ఆ డబ్బులతో పెళ్ళి చేసేయచ్చు చాలా సింపుల్గా. లేదా మంచి మంచి చదువులు, పై చదువులు చదవాలి అనుకోండి, ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఆ అమ్మాయిని చదివించవచ్చు కదా. అది నా ఉద్దేశం అనమాట. ఒక్క నిమిషం ఆలోచించి ప్రెస్టేజ్కి వెళ్లకుండా ఈ ఫంక్షన్స్ విషయంలో మాత్రం అందరూ కొంచెం తగ్గితే మంచిదని నా ఉద్దేశం ఫ్రెండ్స్. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్లో కా చెప్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో నేను బిర్యానీ అయితే చేసేసాను. ఈ మాటల్లో పడి బిర్యానీ ఎలా చేయాలో కూడా నేను చెప్పలేదు. కానీ చాలా అంటే రెండో పొర కూడా వేసేసే మసాలా మనం పుదీనా అయితే నేను ఎక్కువ వేసానండి. పుదీనా చాలా మంచిది ఆరోగ్యానికి. కొత్తిమీర పుదీనా కూడా నేను చాలా ఎక్కువ వేసానని చెప్పాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. బిర్యానీ మసాలా కూడా నేను స్పెషల్గా చేస్తాను కాబట్టి ఆ మిషా ఆ మసాలా వేసేస్తాను సాధ్యమైనంత వరకు. అస్తమానం ఇలా కొంచెం చేసుకున్నాం అనుకోండి, వారానికి రెండు మూడు సార్లు అయినా సరదాగా చేసుకోవచ్చు కదా. పక్కన రైస్ వేరే కర్రీ చేసుకున్నాం అనుకో, ఇది ఇంచుమించు నలుగురన్నా తినేసేసాను అనమాట. కొంచెం బిర్యానీ అంటే కొంచెం పెట్టుకుని మిగిలింది రైస్ పెట్టుకుంటే చక్కగా ఉంటుంది అనమాట. రోజు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా Egg బిరియాని అనుకోండి, చికెన్ అంటే మనం అస్తమానం చేసుకోలేము కాబట్టి Egg బిరియాని చేసుకుంటే చాలా సులువు అనమాట. అసలు మసాలా కూడా చూపిందాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ చేసింది ఉంది, అది పాడైపోతుంది కదా. నేను మాత్రం మళ్ళీ ఆ పొడి అయిపోయిన వెంటనే మసాలా పొడి ఎలా చేసుకోవాలో షార్ట్ అయితే చేస్తాను. మీరు అందరూ చేసుకుని అలా రెడీ చేసుకుని అస్తమాను బిర్యానీలు అయితే పెట్టండి పిల్లలకి. అందులో శీతాకాలం వర్షాకాలంలో అస్తమాను బిర్యానీలు చేసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్లు అనమాట ఇవి, జ్వరాలు అవి రాకుండా ఉంటాయి. అయితే అలానే బయట బిర్యానీలు తిన్నారు కాక అందులో ఆయిల్స్, డాల్డాలు రకరకాలు వేసేసి అజంతా మూట అంటే టేస్టీ సాల్ట్ వేసేస్తారు. అది చాలా అంటే చాలా డేంజర్ అండి. కాబట్టి ఓన్గా కాస్తంత నెయ్యి నెయ్యి కానీ లేకపోతే వెన్న కానీ మన ఇంట్లో నూనెలు వేసుకుని చక్కగా హెల్తీగా చేసుకోండి. మరి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ప్లస్ ఆరోగ్యం. అస్తమానం వారానికి రెండు మూడు సార్లు చేశారనుకో పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.